భారతదేశ భవిష్యత్తు తరగతి గదులలో నిర్మించబడుతుంది అని ఓ మహానుభావుడు గొప్పగా చెప్పాడు. కానీ ప్రభుత్వ పాఠశాల అంటేనే అరకొర వసతులుంటాయి. చెట్ల కింద మొక్కుబడిగా నడుస్తున్న ప్రభుత్వ పాఠశాలలు అనేకమున్నాయి. అయితే ఓ ప్రభుత్వ పాఠశాలలో ఇటీవల కొత్తగా తరగతులు నిర్మాణం పూర్తయింది. ఈ ఏడాది విద్యార్థులంతా సంతోషంగా కొత్త తరగతి గదిలో చదువుకుంటున్నామంటూ సంబరపడిపోయారు. కానీ ఆ సంతోషం ఆ విద్యార్థుల్లో ఎంతో కాలం నిలవలేదు. బిల్డింగ్ నిర్మాణం బిల్లులు చెల్లించడం లేదని సదరు కాంట్రాక్టర్ తరగతికి తాళం వేశాడు. బిల్లులు విడుదలయ్యే వరకు తాళం తెరిచేదే లేదని తెగేసి చెప్తున్నాడు. దీంతో బిక్కమొహం వేసుకున్న విద్యార్థులు చెట్టు కిందే పాఠాలు వింటున్నారు. ఈ కాంట్రాక్టర్ కాఠిన్యం ఎక్కడో ఇప్పుడు తెలుసుకుందాం. కామారెడ్డి మండలం Chinna Mallareddy గ్రామంలో ప్రభుత్వ పాఠశాలకు కాంట్రాక్టర్ తాళాలు వేశాడు. బిల్డింగ్ పెండింగ్లో బిల్లులు చెల్లించే వరకు తాళాలు తీయమని తేల్చి చెప్పాడు. దీంతో ఆరు ఏడు తరగతి విద్యార్థులకు చెట్ల కిందే పాఠాలు చెబుతున్నారు ఉపాధ్యాయులు. ఈ ప్రభుత్వ పాఠశాలలో తరగతుల నిర్మాణం పూర్తయినప్పటికీ పిల్లలకు అందుబాటులోకి రాకుండా కాంట్రాక్టర్ తాళం వేసుకుని వెళ్ళిపోయాడు. అదేమంటే నా బిల్లులు పాస్ అయితేనే తాళం ఇస్తా, లేదంటే ఇవ్వనంటున్నాడు. దీంతో చెట్ల కింద ఆరుబయటే క్లాసులు జరుగుతున్నాయి. వర్షం వస్తే ఎక్కడికెళ్లాలని, పాములు తేళ్ల నుండి తమకు రక్షణ ఏది అని ఆ చిన్నారులు అమాయకంగా అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పే నాదుడే లేడు. ఎన్నోసార్లు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లా అని ఎవరూ పట్టించుకోవడం లేదని ప్రిన్సిపల్ వాపోతున్నాడు. ఏది ఏమైనా ప్రభుత్వ నిర్లక్ష్యం, కాంట్రాక్టర్ కాఠిన్యం విద్యార్థుల పాలిట శాపంగా మారాయి. త్వరలోనే ఈ విషయం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి విద్యార్థులకు న్యాయం జరగాలని కోరుకుందాం.
తాళాలు పగలగొట్టి అవన్నీ బెంచీలు పక్కకేసిర్రు. మేము ఇక్కడ బయట కూర్చున్న, వర్షం గిట్లా పడితే మేము ఎట్లా కూర్చోవాలి, ఎక్కడ కూర్చోవాలి? పాములు గిట్లా వస్తే ఎట్లా?
నేను గ- ప్రభుత్వం దృష్టి తీసుకపోయి కన్స్ట్రక్షన్ నడుస్తున్నాయి, దీని బిల్లు రాగానే తయారవుతాను అనుకుంటున్నాం అంతే. బిల్లు రాకపోవడం వల్ల వాళ్ళు అట్లా చేస్తున్నారు.
For more videos like this, subscribe Big T V channel.